వేడుక. స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రజలు జాతీయ జెండాను ఎగరేసి స్వాతంత్ర ఉద్యమకారులను స్మరించుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. నిజానికి ఇది ఒక ప్రతిబింబం. ఈ స్వాతంత్ర దినోత్సవం అంటే ఒక ప్రతిబింబం. స్వాతంత్ర దినోత్సవం అనేది దేశభక్తిని మరియు ఐక్యతను పెంపొందించేటటువంటి రోజు. ఇది స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకునేటటువంటి రోజు. స్వాతంత్రం అనగా ఏమిటి అంటే ఇదివరకే రాజబాబు గారు చక్కగా తెలియజేశారు. అయితే స్వాతంత్ర దినోత్సవం అనేది మనము జరుపుకునేటప్పుడు అసలు నిజంగా స్వాతంత్రము ఒక వ్యక్తికి వచ్చిందా అని ఆలోచన చేయాలి. ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛ, సమానత్వము కలిగి ఉండడమే స్వాతంత్ర్యము. ఎక్కడైతే వ్యక్తికి స్వేచ్ఛ, సమానత్వం ఉండదో అక్కడ స్వాతంత్రత లేనట్టే. కనుక ప్రియులారా, స్వేచ్ఛ లేకపోతే స్వాతంత్రం రాదు, సమానత్వం కూడా ఉండదు. దేశంలోని ప్రజలంతా కుల, మత, లింగ మరియు ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ స్వేచ్ఛగా జీవిస్తూ, అందరికీ సమానంగా చూడబడుతూ, అన్నింటా సమానమైన హక్కులను కలిగి ఉండటమే నిజమైనటువంటి స్వాతంత్ర్యం. ఇలాంటి స్వాతంత్రం బ్రిటిష్ వారు రాకముందు ఉండేదా లేదా అంటే లేదు. ఎందుకంటే దానికి కారణం, ప్రధానమైన కారణం ఏంటంటే కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ కారణంగా ఇప్పటి వరకు వేల సంవత్సరాల నుండి బానిసత్వము, ఈ కుల వివక్ష అనేది కొనసాగుతూనే ఉంది. బ్రిటిష్ వారు మన దేశానికి రాకముందు ఈ బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు కనీసం చెప్పులు వేసుకునే హక్కు, కుర్చీ మీద కూర్చునే హక్కు, అగ్రవర్ణాలు నడిచే త్రోవలో నడిచే హక్కు కూడా లేదు. స్వాతంత్రం కోసం జరిగిన ఈ సుదీర్ఘ పోరాటంలో 200 సంవత్సరాల పరిపాలించిన బ్రిటిష్ వలస పాలన పోయి 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ భారతదేశ ఉద్యమంలో నిజానికి ఒక్కొక్కరిది ఒక్కొక్క పాత్ర. కొందరు ప్రత్యక్షంగాను, ఇంకొందరు పరోక్షంగాను ఈ స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేశారు. ఉదాహరణగా మనం ఆలోచన చేసినట్లయితే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వంటి వారు, వారితో పాటు అప్పటి కాలపు సమకాలికులైనటువంటి కవులు తమ రచనల చేత చాలా ప్రజలకు ఉద్యమ స్ఫూర్తిని వారు నింపారు. అలాగే పాత్రికేయులు, అప్పటి కాలపు పత్రికలు, దినపత్రికలు బ్రిటిష్ వారు చేస్తున్న అరాచకాలు, అన్యాయాలు ప్రజలకు తెలియజేసి ఉద్యమ స్ఫూర్తిని వారు కూడా పెంపొందించారు. అలాగనే సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి వారి యోధులు కూడా ఆయుధముతోనే బ్రిటిష్ వారిని ఇండియా నుండి తరిమికొట్టవచ్చనే పోరాటం కూడా వారు చేశారు. ఇలా మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అటువంటి నాయకులు ఈ ఉద్యమంలో ప్రాముఖ్యమైన పాత్ర పోషించారు. ఎట్టకేలకు బ్రిటిష్ వారి చేతిలో నుండి అధికారము అగ్రవర్ణాల చేతికి అధికార మార్పిడి జరిగింది. గమనించండి. అంతేగాని నిజమైన స్వాతంత్రం అనేది ప్రతి పౌరునికి, ఆ బ్రదర్ చెప్పిన ప్రతి పల్లె వరకు చేరలేదు ప్రియులారా. కనుక ఈ రోజు వరకు కుల, మత, లింగ, అంటరానితనం మరియు ప్రాంతీయ భేదం అనేది మన దేశానికి పట్టి పీడిస్తూనే ఉంది. బ్రిటిష్ వారి కంటే ముందు పరిపాలించిన వారు మౌలులు, మంగోలులు. అలా వారు ఏమాత్రం కూడా ఈ నిర్మూలన కొరకు పాటుపడలేదు. అయితే ఆ కాలంలో జ్యోతిరావు పూలే గారు, అతని భార్య సావిత్రిబాయి పూలే గారు, అలాగే ఛత్రపతి షాహూజీ మహారాజ్ గారు ఈ హక్కుల కోసం పోరాడారు. అయితే ఈ కుల, మత, లింగ, అంటరాని మరియు ప్రాంతీయ భేదాలు అందరికీ సమాన హక్కులు, అందరికీ సమాన స్వేచ్ఛ అనే దాని కొరకు పోరాడినటువంటి వ్యక్తులలో ప్రధానంగా ఆ కాలంలో, బ్రిటిష్ కాలంలోనే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడారు. వారి ఆశయాల స్ఫూర్తితో దేశమంతా, దేశ ప్రజలంతా నడిచినప్పుడు నిజంగా దేశానికి సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం వస్తుందనేది కూడా నేను ప్రగాఢంగా నమ్ముతూ నా యొక్క స్పందనను, ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much.